నమస్తే అండి. Welcome to my new vlog. So, village వ్లాగ్స్‌లో fourth day అనమాట. వేడి వేడి బెడ్ కాఫీతో అమ్మ నిద్ర లేపేసింది. ఎన్ని దేశాల్లో ఎన్ని రకాల కాఫీలో తాగానండి, నిజంగా చెప్తున్నాను. బట్ అమ్మ కాఫీకి మించిన కాఫీ అయితే ఎక్కడా లేదు. నాకు మమ్మీ కాఫీ తర్వాత ఇంకెవరి కాఫీ తాగినా ఈ మజా అయితే రాదు. అందుకని ఈ మధ్య అయితే అసలు కాఫీ అలవాటు లేదని చెప్తున్నాను ఎక్కడికైనా ఎళ్తే. అండ్ ఆఫ్టర్ that వేడి వేడిగా ఇడ్లీ. ఇంతకీ రుబ్బు రోల్లో పిండి రుబ్బిన ఇడ్లీలండి. ఎంత కేకుల్లా ఉంటాయి ఫ్లఫీగా. మంచి పల్లీ చట్నీ, వేడి వేడి ఫ్రెష్ నెయ్యి, అలాగే నల్ల కారంతోటి అమ్మ సర్వ్ చేసింది. సరే ఓ పట్టు పట్టేసాము. వేడి వేడిగా ఉన్నాయి. ముందు రోజు నైట్ ఒకటి జరిగిందండి అర్ధరాత్రి. అదేంటో మీరే వినండి.
కాదు, బాత్రూమ్కి వెళ్దాం అనుకున్నా, వెళ్దేటప్పుడు ఏమీ లేదు అక్కడ.
మమ్మీ అర్ధరాత్రి ఏమైంది మమ్మీ? ఆ! ఓకే.
నేను మళ్ళీ బయటకు వచ్చాను కదా, బయటకు వచ్చి కాలు పెడుతుంటే కదులుతుంది అక్కడ తేలు.
ఆ! ఏంటి? ఓకే.
అయ్య బాబోయ్ అని ఇంకా దడా చెప్పు లేదు కాలనా,
<laughs>
ఇంకా ఏం చేయాలో తెలియక రెండు పట్టాలు మళ్ళీ కృష వైపు వెళ్ళిపోతుండే, దాని మంచం వైపు.
ఓకే.
ఇంకా గబగబా ఆ పట్టాలు తేలు మీద వేసి కాలుతోనే తొక్కేశాను.
హ్మ్. తొక్కి తర్వాత ఎక్కడ
బాత్రూమ్ లావెట్లు వేసి ఫ్రెష్ కొట్టేసి
మరి చూసావా చచ్చిపోయిందా? బయటకొచ్చిందా మళ్ళీ?
బయటికి రాలే, వెళ్ళిపోయింది.
నీ ఫీలింగ్ ఏంటమ్మా? నువ్వేమన్నావు అప్పుడు?
ఏమో ఆహా అడుగు.
అమ్మ కృష తేలు వచ్చింది కృష, నువ్వు ఎందుకే చీకట్లో పడుకుంటున్నావు, అది బెడ్షీట్ ఏమో కిందకు ఉంది అంటే, ఆ టైం వస్తే ఏదైనా జరిగిద్దామమ్మా.
ఆ! ఏంటి నీ ఫీలింగ్ ఏంటి దీని మీద? <laughs>
నిజమే, ఆ నిద్రలో కూడా ఫిలాసఫీ మర్చిపోయాడు because.
అదే అంటే కొడితే కొట్టిందనుకుంటున్నావు. సాయంత్రం ఒక 3 తేళ్ళు ఏయమంటావా? నువ్వు పడుకునేటప్పుడు?
ఇదంట అంజలి అంటది, తేలు కుడితే వెంటనే మాలపల్లి వచ్చేయండి మందు పెడతారు అంటుంది.
<laughs>
సరే సరదాగా అలా కబుర్లతోటి బ్రేక్‌ఫాస్ట్ అయిపోయిందండి. బయటకొచ్చి చూసాను ఉడతలండి. ఇదిగో ఇలా పండంగానే మామిడికాయలు తినేస్తూ ఉంటాయి. పోనీలెండి అవి కూడా తినాలి కదా! సరే తర్వాత ఇటు రైట్ సైడ్ సడెన్‌గా వాటర్ ఫ్లో అనమాట డాబా పైనుండి. ఏంటో ఉన్నట్టుండి ఒక్క నిమిషం అర్థం అవ్వలేదు. తర్వాత కొద్దిసేపటికి నాకు వెలిగింది. ఓకే. మోటార్ వల్ల ట్యాంక్‌లో వాటర్ నిండిపోతే ఎక్సెస్ వాటర్ అలా పడిపోతుంది. ఆ టైంలో మనం మోటార్ కట్టేయాలనమాట. సో, ఇదిగోండి ఇటు పక్కుంటుంది మాది motor left side of the హౌస్‌లో. అక్కడికొచ్చి చూసి నేనైతే ఆఫ్ చేశాను. సో, ఇదేంటి దీని పద్ధతి ఏంటంటే మార్నింగ్ అరౌండ్ 9, 9:30కి వదులుతాడండి వాటర్. మనకేమి ఇంటిమేషన్స్ ఏమి ఉండవు. మనమే వేసుకొని ట్యాప్స్ ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఒక్కోసారి మనాడు వదలడు. సో, ఒక గంట అటు ఇటుగా మనమే చూసుకొని చేసుకోవాలి.
మా అమ్మ ఎంత తనకి ఫ్యాంటసీస్ చూసారా? ఈ చీపుర్లు హైదరాబాద్ కని కొనిపెట్టిందండి. పైగా అదేమంటే అంటది, అక్కడ ఇంత క్వాలిటీ ఇంత దట్టంగా ఉండవు అని. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం పాపం. ఇంకా నేనేం అన్నానమాట, చిన్న చిన్న హ్యాపీనెస్లే కదా అని. అదిగోండి కారులో పెట్టడానికి చీపుర్లు ఎక్కడ మర్చిపోవద్దు అని బయటే పెట్టిందండి. అండ్ బై the way మీకు చెప్పలేదు కదా, ఈరోజు రిటర్న్ జర్నీ అనుకుంటున్నాము ఈవినింగ్.
సో వెళ్తూ ఉన్నప్పుడు ఏదైనా యూనిక్గా అనిపిస్తే మీకు చూపిస్తాను. రోజు వెదర్ కొంచెం చల్లచల్లగా బాగుందనుకున్నాను. దేవుడి దయ వల్ల నేనున్న 4 డేస్ అయితే అదిరిపోయిందండి. చక్కగా వర్షం పడి. వామ్మో! ఇవాళైతే సుర్రు సుమ్మైపోయేలా ఉంది ఎండ. ఎంత వేడిగా ఉందంటే జస్ట్ ఎదురుగుండా పిన్ని రమ్మందండి. కాసేపాగు వస్తా, కాసేపాగు వస్తా అని ఒక అరగంట నుంచి వెళ్ళట్లేదు నేను. జస్ట్ ఇక్కడి నుంచి అక్కడికి అలా గోడ దూకి వెళ్ళడానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు అనమాట. కారిపోతున్నాయి చెమట్లు. సుష్మా, ఏంటమ్మా ఇందాకేదో చెప్పావు, అమెరికా వెళ్ళి ఏం చేస్తా అన్నావు?
చెప్పను.
చెప్పమ్మా పర్లేదు.
నేను బర్రెలు పెంచుకుంటా అమెరికాలో.
బర్రెలు పెంచుకుంటావా? ఎందుకట్లా?
గేదె పాలు అమ్ముతా ప్రతి ప్రతి స్టేట్లో. అక్కడ ఆవు పాలు దొరుకుతాయంట.
ఏ క్రిషా డిలైట్ అని పెడతావా నీ కంపెనీ పేరు?
లేదు మా, గేదె పాలు బర్రె పాలు అని పెడతా.
ఎందుకు?
బర్రె పాలు.
ఆల్రెడీ ఈ థాట్ వచ్చి ఉంటుంది కదా, ఇప్పుడు చాలామంది ఉంటున్నారు కదా పెడదామని.
గేదెలను ఎక్స్పోర్ట్ చేసే డబ్బులు ఉండుండవు వాళ్ళ దగ్గర. ఫస్ట్ మీ అమ్మ కిడ్నీలు అమ్మేస్తా.
ఏంటి గేదెలు పెట్టడానికా? ఓకే చెప్దాం, పిలిచి చెప్తాను ఇప్పుడు. మరి ట్రంప్ అంకుల్ ఒప్పుకోకపోతే ఏం చేస్తావు?
వాడికి రోజు ఒక లీటర్ పంపిస్తా.
ఆయనకి పంపిస్తావా 1 లీటరు? అయినా ఒప్పుకోకపోతే ఛీ I don't like buffalo milk అంటే?
I don't like you అయినా భరిస్తున్నాంగా భరించరా అని చెప్తా.
నానా కృషమ్మ, ఇందాక ట్రంప్ అంకుల్ని గాడు అన్నావు కదా, మరి ఆయన ఫ్యాన్స్ ఎవరన్నా వింటే ఆఫెండ్ అయితే?
ఆడికి ఫ్యాన్స్ ఉంటారమ్మా.
ఏ ఉంటారమ్మా.
ఆడికి ఉంటారమ్మా.
నువ్వు ఇందాక ఏంటో ఫ్లోలో వాడికి పంపిస్తావు 1 లీటర్ అన్నావు.
వాడికి ఫ్యాన్స్ అనే వాళ్ళు ఉండరమ్మా.
మరి ఎందుకమ్మా మన ఇండియన్స్ అంట కదా ఓట్లు వేసి మరి గెలిపించారంటగా.
అది వాళ్ళు మన ఇండియన్స్ కంత్రి కొంచెం, అందుకే అలా పెద్ద ప్లానింగ్ వేసి ఇప్పుడు కొత్త ఇండియన్స్ వస్తే అలాగే హెల్ప్ చేయాలని ట్రంప్ కోట్లు వేసి గెలిపించారు.
అయితే ప్లాన్ రివర్స్ అయిందా?
అందుకే ట్రంప్ గెలిచాడు. ప్లాన్ రివర్స్ అయింది, ఇండియన్స్నే పంపించేశాడు ఆడు.
బాగా దోలు అదిరిపోలా, దోలు తీరిపోలా ఒక్కొక్కరికి.
వదిలిపోయింది.
ఇప్పుడు ఏంటి what next, బట్టలు సర్దుకుంటావు మరి? వెళ్తున్నాం కదా.
నేనెందుకు అసలు నేను బట్టలు తీయలేదు నా సూట్ కేసు నుంచే. రోజు ఇదే షర్ట్ 4 రోజుల నుంచి ఇందులోనే ఉన్నా. అందుకే ఇంకో అన్ని సర్దాలు తీయాలని.
ఎందుకు అంటే స్నానం చేసి ఇదే షర్ట్ వేస్తున్నావా?
స్నానం చేయలేను.
మా తల్లే, మా బంగారమే. బ్రష్ అన్న చేసావమ్మా? చేయట్లా. దండలు తీసుకురండి రా, సన్మానం చేద్దాం.
అమ్మా ఇక్కడ నేను ఎవరికైనా కిస్ చేసేది ఉందా మా? బ్రష్ ఎందుకు మా చేయాలి నేను?
అంటే ఎవరికైనా కిస్ చేస్తే బ్రష్ చేస్తావా, లేకపోతే చేయవా?
అందుకే 18 ఇయర్స్ నుంచి చేయలా.
ఎన్ని ఇయర్స్ నుంచి?
18 ఇయర్స్ నుంచి బ్రష్ చేయలా.
మా తల్లి అంటే ఎంత స్ట్రాంగ్.
కట్ చేయి, నీకు దండం పెడతా, పెట్టకు.
ఏంటి?
జస్ట్ ఫర్ ఫన్ అలా చేసామండి. జస్ట్ నవ్వుకోవడానికి. And coming to this hair brush, నిన్న ఫంక్షన్‌కెళ్తూ ఓ స్టైలింగ్ అని తెగ దూకున్నాము. ఇదంతా జుట్టు ఎవరిది నాన్న ఇంత ఊడిందంటే ఎప్పుడు అడిగినా ఒకటే మాట, వారం నుండి ఉన్న జుట్టు మమ్మీ అంటది. ఎంతవరకు నిజమో తెలీదు. ఈవిడ మా డ్యాడీకి బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అండి, సుకన్య ఆంటీ. పాపం నేనెప్పుడెళ్ళినా ఇంట్లో ఏదుంటే అది తెచ్చిస్తారండి. నాకు ములక్కాయలంటే ఇష్టమని వాళ్ళ ఇంట్లో చెట్టువి చాలా బావుంటాయి టేస్టీగా. సో, గింజ తక్కువ, గుజ్జెక్కువ అనమాట. తర్వాత మా నాగరాజు తాటి ముంజలు తీసుకొచ్చాడండి. తాటికాయలు. పాపం నేనెళ్ళిన రోజు నుంచి మేడం ఈ రోజు తేనా, ఈ రోజు తేనా అని అడుగుతూ ఫైనల్లీ ఇంక ఇవాళ ఎళ్ళిపోతున్నానని తీసుకొచ్చాడు. అండ్ బిఫోర్ that నాకు నేను కొబ్బరి బొండాలు కొన్నాను కదండీ వచ్చే రోజు. ఒక కాయ కొట్టి ముందు మీరు ఈ వాటర్ తాగండి అని ఇచ్చాడు. వెరీ కేరింగ్ అండి పాపం. సరే ఈ పక్కన వాళ్ళ కజిన్ వాళ్ళ బాబు పాపం తను కూడా హెల్ప్ చేసి మొత్తానికైతే కోస్తున్నాడు. అది జారిపోతుందండి కత్తి. ఎక్కడ కోసుకుంటాడో అని నాకు టెన్షను. ఒక నాప్కిన్ ఇచ్చింది అమ్మ. సో, దాని మీద పెట్టి అసలు ఎక్స్‌పర్ట్స్ అండి బాబు. రాని పనంటూ లేదు. ఏదడిగినా ఓకే అంటారు. అసలు ఏది కూడా ఒక్కటి కూడా నాకు రాదు అన్న మాట రాదనమాట. సరే లేతగా ఉన్నది ఒకటిచ్చాడు. చాలా బావుంది మేడం ఇదిగో తినండి అని జెప్పి. ఎంత బావుందంటే అంత బావుంది.
ఎందుకో వీడియో ఉన్నట్టుండి స్లో మోడ్‌కెళ్ళిందండి. నేను అంతకంటే స్లోగానే తిన్నానులేండి. ఎంత బాగున్నాయో నిజంగా. లేత లేత తాటి ముంజలు. ఇలా తినండి ఒకసారి. ఈ ఎక్స్‌పీరియన్స్ కూడా మీరు ఎంజాయ్ చేస్తారు. ఇంకా బుడ్డమ్మకైతే ఇచ్చేసాము. ఏదో పెద్ద అది పల్లెటూరులోనే పుట్టి పెరిగినట్టు గబా గబా తినేసిందండి. దీనికి అసలు ఎవరు నేర్పించారు? నేను కూడా అక్కడ పుట్టి పెరిగిన నేనే అంత స్పీడ్‌గా తినలేకపోయాను. ఆ బుజ్జి బొటనవేలు లోపల పెట్టి గబా గబా అయితే ఎలా తింటున్నావు అమ్మా ఎలా తెలుసు అంటే, నాకు నాగరాజునే చెప్పాడు ఎలా తినాలో, ఇదిగో ఇలా తినాలంట అని చెప్తోందండి. బట్ బాగానే తిందండి. గబగబా ఒకటి రెండు లాగిచ్చేసింది ఫాస్ట్ ఫాస్ట్‌గా. సరే తర్వాత ఇంకా సరే నేను ట్రై చేద్దాం, ఏంటి నువ్వేనా తినేదని చెప్పి స్టార్ట్ చేయబోయి ఏదో ట్రై చేసాము. నేను వేసుకున్న కుర్తీ మొత్తం పడినాయి ఆ ముంజు నీళ్ళు. ఇంకేముంది, ఇంకా మమ్మీ చూడకుండా గబగబా వెళ్ళి తడిపేశానమాట ఆ ప్లేస్ అంతా. ఎందుకంటే ఈ తాటి ముంజల మరకలు అస్సలు పోవు ఫ్రెండ్స్. పిల్లలకి తినిపించినా మీరు తిన్నా నా సజెషన్ ఏంటంటే ఏదైనా పాత కుర్తీలో పాత నైటీలో వేసుకుని ఎంజాయ్ చేయండి. మనం హోలీ ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు పాత బట్టలు వేసుకుని వెళ్తాం కదా, అలా అనమాట. అలా అయితేనే బెటరు. సో that మనకి పాడైపోయినా సరే లైట్ తాటి ముంజలు ఎంజాయ్ చేసిన మెమరీస్ మిగిలిపోతాయి, బట్టలు పాడైంది అన్న బాధ ఉండదన్నమాట. లేకపోతే గబుక్కున అమ్మలు ఏమైనా తిడితే ఏముంది, మన ట్రెండింగ్ డైలాగ్ ఉందిగా, సర్ఫ్ ఎక్సెల్ ఉందిగా, మరక మంచిదే అనండి, వాళ్ళే నవ్వుకుని పక్కకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మా మేనత్త అండి, ఇద్దరం కలిసి ఎంజాయ్ చేసాం. సరే ఇంకా లోపల మా ఇంకొక అత్తమ్మ ఉన్నారు కదా, ఆవిడని అడిగాను, అత్తమ్మ తింటారా అంటే, అమ్మ ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేశాను నాన్న, నా చీర పాడు చేసుకోవాలని నాకు లేదు అన్నారు. సరే ఆవిడ కోసం స్పెషల్గా ముంజలు తీపిచ్చా. సరే ఇటుపక్క అమ్మమ్మ రమ్మన్నారు ఒకసారి రావే అని. ఏంటంటే వేడి వేడిగా నోరు ఊరించే చికెన్ ఫ్రై తయారు చేస్తోంది. చూస్తుంటేనే అదిరిపోవాలా లుక్. సరే అమ్మమ్మ, పాపం ఆవిడ ఏజ్ అయిపోయిందండి, కొంచెం చిన్నప్పుడు ఉన్నంత ఎనర్జీ లెవెల్స్ లేవన్నమాట. గబుక్కున ఎక్కడ పాపం నాకు చూపించే ఇదిలో పడేస్తుందేమోనని పక్కన పట్టకరతో పట్టుకున్నాను. అండ్ మా క్రిష్ గడు వచ్చింది నా వెనకాల, నేను టేస్ట్ చూస్తానని చెప్పి అదిగో తను తినే తినే తాటి ముంజు మా అంజలికి ఇచ్చేసింది, నువ్వు లాగించమని.
ఇంకా తను ఇంకా స్టార్ట్ చేసిందండి. చికెన్ తినేసి సూపర్ డూపర్ అని చెప్పి కాంప్లిమెంట్స్ ఇచ్చేసింది. వండేటప్పుడే సగం కూర లాగిచ్చేసిందండి. దానికి అంత ఇష్టం అనమాట. మా మమ్మీ పనిలో మా మమ్మీ ఉన్నారండి. నేను ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇటు తిరిగి వచ్చేసరికి <laughs> మామిడికాయలు కోపిస్తుంది. మరి ఎవరికైనా ఇవ్వడానికా, నా కోసం హైదరాబాద్కా తెలీదు.
తర్వాత ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటి వైపు వెళ్తుంటే మంచి పెద్ద ములక్కాయ కనిపించిందండి. నాకు ఎంత పిచ్చో ములక్కాయలు అంటే, ఎందుకంటే అంత ఫ్లెషీగా ఇక్కడ దొరకవు ఫ్రెండ్స్. ఎన్ని మార్కెట్స్ తిరిగినా ఆ టేస్ట్ ఉండట్లేదు ఎందుకో హైదరాబాద్లో. సో సరే ఎలా కొయ్యాలి, మెల్లగా నాజూగ్గా దాన్ని తిప్పుతున్నాను. ఎందుకంటే కొమ్మలు విరిగిపోతాయి, పువ్వులు రాలిపోతాయి, మళ్ళీ నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. సరే తిప్పుతుంటే మా అమ్మాయి వెనక నుంచి కామెంటింగ్ అనమాట, తిప్పు తిప్పు బాగా తిప్పు అని. సరే మొత్తానికి కోసాను, దాన్ని విరక్కొట్టి చూపించమంది, నన్ను ఇరగొడతారు ఇంటికి వెళ్ళాకని చెప్పాను. ఫైనల్లీ ఇదిగోండి మా అమ్మమ్మ గారు ఇక్కడ కూర్చుని ఉన్నారండి. పని అయిపోయినాక సరదాగా అలా బయట కూర్చుంటారు. మా మేనత్త గారి ఇల్లండి ఇది. సో ఇది అటు వెళ్తుంటే ఇంకా అత్త ఇంకా నేను సాయంత్రం వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. నేను ఎవరిని ఏ వరుసతో పిలిస్తే అదే వరుస అండి మా అమ్మాయికి. నేను అత్త అంటే అత్త అంటది, పిన్ అంటే పిన్ అంటుంది. నేను వెళ్తున్నాను అత్త, సాయంత్రం తొందరగా పని చేసేసుకో, కొద్దిసేపు కూర్చుందామని చెప్పడానికి వెళ్ళాము.
అండ్ ఇదిగోండి ఈ రోల్ చూసారా ఎంత పెద్దదో, ఎంత పాత కాలందండి, మా నానమ్మ టైందనమాట. ఇంతకీ వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.